ఈరోజు ఉమ్మడి కర్నూలు జిల్లాకి ఎస్సీ కార్పొరేషన్ విజిట్ రావడం జరిగింది. మరి ఆ సందర్భంగా టీడీపీ జిల్లా పార్టీ ఆఫీస్ కూడా ఈరోజు వచ్చి మన సహోదరులందరూ కూడా ఈరోజు కలుసుకోవడం, మరి ముఖ్యంగా ఈరోజు మరి మన మాది కార్పొరేషన్ డైరెక్టర్ జేమ్స్ గారి ఆధ్వర్యంలో మాల్ కార్పొరేషన్ డైరెక్టర్, అంతేకాకుండా ఈరోజు పోతిరాజు రవికుమార్ గారు, తిక్కారెడ్డి డిస్ట్రిక్ట్ పార్టీ ప్రెసిడెంట్ గారు, టీజీ భరత్ మినిస్టర్ గారు, దస్తగిరి గారు కోడుమూరు ఎమ్మెల్యే గారు, కేఈ శ్యాంబాబు గారు పత్తికొండ ఎమ్మెల్యే గారు, వివి జయ జయ నాగేశ్వర రెడ్డి గారు ఎమ్మెల్యే గారు, కేఈ కృష్ణమూర్తి గారు, కట్ల సూర్యప్రకాష్ రెడ్డి గారు, కేఈ ప్రభాకర్ గారు, బిటి నాయుడు గారు, సోమ్ శెట్టి వెంకటేశ్వర్ గారు, ఇలా చాలా మంది కూడా ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరు కూడా ఇక్కడ కార్పొరేటర్ గారు అండ్ ఇప్పుడు సుబ్బారెడ్డి గారు చాలా బాగా స్పీచెస్ ఇచ్చారు. ఈరోజు మీ అందరికీ తెలుసు, ఈరోజు ఇక్కడికి రావడానికి ముఖ్య ఉద్దేశం ఏంటంటే మనందరినీ ఒకసారి కలుసుకొని సాధక బాధలు అందరూ కూడా తెలుసుకొని మీ యొక్క సలహాలు సూచనలు తీసుకొని మరి కార్పొరేషన్ ఏ విధంగా డెవలప్ చేయాలి అనే ఉద్దేశంతో ఈరోజు ఇక్కడ రావడం జరిగింది. మీకు తెలుసు, గత ప్రభుత్వంలో రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు ఒక పిచ్చోడు పాలన చేశాడు, రాష్ట్రాన్ని సర్వనాశనం చేశారు, కుక్కల చించిన విస్తరాకులాగా అయిపోయింది. మొన్న పులివెందుల్లో జెడ్పీటీసీ గెలిచిన దగ్గర నుంచి మైండ్ కూడా బ్లాక్ అయిపోయింది, ఏం మాట్లాడుతున్నారో తెలీదు. ప్రతిపక్ష హోదా కావాలంటాడు. ప్రతిపక్ష హోదా అంటే అది ఎవరిచ్చేది కాదు, ప్రజలు గెలిపించి ప్రజలు ఇచ్చేది ప్రతిపక్ష హోదా అని కూడా తెలియక మాట్లాడుతున్నాడు. మరి చాలా మంది కూడా కొన్ని పనులు చేస్తే చాలా కిక్ ఉంటుంది. కొంతమంది మంచి భోజనం చేస్తే కిక్ వస్తుంది, కొంతమంది విహారయాత్రలకు వెళ్తే కిక్ వస్తుంది. మరి చాలా మందికి రకరకాల వాళ్ళ యొక్క ఏదైతే సంతోషంగా ఐడియాలజీ ప్రకారం వాళ్ళు ఎంజాయ్ చేస్తారో అందులో కిక్ ఉంటుంది. చంద్రబాబు నాయుడు గారికి కిక్ ఎక్కడ వస్తుంది? అభివృద్ధి చేస్తే కిక్ వస్తుంది, సంక్షేమం చేస్తే కిక్ వస్తుంది, అమరావతి కడితే కిక్, పోలవరం కడితే కిక్, మనందరికీ కూడా ఎస్సీ కార్పొరేషన్ నిలిస్తే కిక్. కానీ జగన్మోహన్ రెడ్డి గారికి చావులో కిక్ ఉంది. వాళ్ళ తండ్రి చావులోనే ఆనందంగా తీసుకొని పార్టీ పెట్టాడు. మరి ఏ విధంగా పార్టీ పెట్టి మరి ప్రజలందరూ కూడా ఒక ఛాన్స్ ఒక ఛాన్స్ అంటే మోసపోయి నూట యాభై ఒక్క ఎమ్మెల్యే టికెట్లు ఇస్తే ఆయన చేసిందేంటి? మూడు రాజధానులు అని చెప్పేసి మూడు ముక్కలు ఆడాడు. అదే పద్ధతిలో ఎస్సీ కార్పొరేషన్ కూడా మూడు ముక్కలు చేసేసాడు. ఈ రోజు కార్పొరేషన్ చేసి కనీసం ఆయన సలహాదారుడు సకల శాఖ మంత్రి అప్పట్లో ఆయన సజ్జల రామకృష్ణ గారి రెడ్డి శాలరీలో సగం జీతాలు కూడా చైర్మన్స్ కానీ డైరెక్టర్స్ కానీ ఇచ్చే దాఖలేదు. కార్పొరేషన్ అంటే మూతపడిపోయింది. ఈ రోజు మీరు గమనిస్తే నేను కార్పొరేషన్కి వచ్చిన తర్వాత చాలా దాని గురించి థీసిస్ చేశాను. అసలు ఏం చేశారు గతంలో ఒకళ్ళు విమర్శించడం కాదు, ఏం చేశారు వీళ్ళందరూ చూస్తే రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు అప్పటి మరి మాజీ సీఎంగా ఉన్న చంద్రబాబు నాయుడు గారు రెండున్నర లక్షల కోట్లు శాంక్షన్ చేసి బడ్జెట్ పెట్టి ఆ బడ్జెట్ బడ్జెట్ లో నలభై వేల కోట్లు ఎస్సీ కార్పొరేషన్ కి సప్లా నిధులకి మనందరూ కూడా నిధులు మంజూరు చేశారు. తద్వారా చాలా మంది కూడా ఇన్నోవా కార్లు.
కేవి సుబ్బారెడ్డి విద్యా సంస్థల అధినేత అయినటువంటి కేవి సుబ్బారెడ్డి సార్ గారిని ప్రసంగించవలసిందిగా కోరుతా ఉన్నాము. సుబ్బారెడ్డి సార్ గారిని ప్రత్యేకంగా ఈ కార్యక్రమానికి మేము ఆహ్వానించడానికి కారణం ఏమంటే, అందరికీ తెలిసినటువంటి విషయమే, ఎస్సీలలో పేదరికం ఉంటుంది. ఆ పేదరికం అనేది ఎస్సీల యొక్క చదువుకు ఆటంకమవుతా ఉంది. అటువంటి సమయంలో ఆర్థిక ఇబ్బందుల వల్ల ఎవరైనా పిల్లలు చదువు విషయంలో ఇబ్బంది పడేటువంటి సమయంలో వాళ్ళ విద్యార్థులను తీసుకుని సార్ దగ్గరికి వెళ్ళి, సార్ మా దళిత సామాజిక వర్గానికి సంబంధించినటువంటి పిల్లాడు, ఈ పిల్లోడు చదువుకోవడానికి ఆర్థిక ఇబ్బందులు ఎదురవుతా ఉన్నాయి, దయచేసి ఈ పిల్లోనికి మీ కాలేజీలో సీట్ ఇచ్చి కొంత సహాయపడండి, లేదా వేరే కాలేజీలో చదువుతా ఉన్నాడు, అక్కడ ఏదైనా ఉంటే ఆ పిల్లోనికి ఫీజులు కట్టే విషయంలో కొంత ఆర్థిక సాయం అందించండి అంటే సార్ పెద్ద మనసుతో పిల్లల చదువులకు ఆర్థిక సాయం అందిస్తూ, అదేవిధంగా తన కాలేజీలో సీట్లు తక్కువ ఫీజుకే కల్పిస్తూ మా పిల్లల భవిష్యత్తుకు ఆయన సహకరిస్తా ఉన్నారు. అందుకే సార్ని ఈరోజు మేము గౌరవించి సార్ను ఈ మీటింగ్కి ఆహ్వానించడం జరిగింది. సార్ని ప్రసంగించవలసిందిగా కోరుతా ఉన్నాం.
మా చెల్లెమ్మ శ్రీదేవి గారు నాకు ఆమెతో బంధుత్వం ఉంది. ఏంటంటే తాడికొండలో నేను టూ ఇయర్స్ డిగ్రీ కాలేజ్ లెక్చరర్గా పనిచేశాను. అక్కడ హాస్టల్ వార్డెన్గా కూడా. తర్వాత మాదిగ సోదరులు అందరితో నాకు బంధుత్వం ఉంది. జేమ్స్ గారు ఒకటి మర్చిపోయారు అమ్మ, పది సంవత్సరాలుగా జరుగుతున్నటువంటి mrps పోరాటంలో ప్రతి నెల ఏ మాదిగ సంఘం, అనేక అనేక సంఘాలు ఉన్నాయి, బహుశా ఎనిమిది సంఘాలు అనుకుంటా ఇంచుమించు. ఏ సంఘము కర్నూలులో మీటింగ్ పెట్టుకున్నా ఆ సభలన్నింటికి కూడా అడిగిన వాళ్ళందరికీ కూడా మంచి భోజనం నేను ఏర్పాటు చేస్తూ వచ్చాను.
ఈ సంఘం ఏ రోజైతే విజయం సాధించిందో, విజయం సాధించిన రోజే మొట్టమొదటి సన్మానం నాకు మాదిగ సోదరులు నాకు చేయడం జరిగింది. ఆ తర్వాత ఇటీవల కాలంలో మంద కృష్ణమాదిగ గారి జన్మదినం సందర్భంగా కూడా వారు భోజనం అడిగితే భోజనం ఏర్పాటు చేసాం. ఆ రోజు కూడా మేమంతా కలిసి అనేక సంవత్సరాలుగా మేము కలిసి భోజనం చేస్తున్నాం. సహపంక్తి భోజనాలు అని ఎవరెవరో బిల్డప్ ఇచ్చుకోవడం కాదు, నేను వాళ్ళతో కలిసే ఎల్లప్పుడూ భోజనం చేస్తూనే ఉన్నాను. సో ఆ విధంగా నాకు మాదిగ సోదరులకు చాలా దగ్గర సంబంధం ఉంది. ఇంకా తర్వాత విషయానికి వస్తే, ఇప్పుడు జేమ్స్ గారు చెప్పినట్లుగా కాలేజీలో ఎలాంటి సమస్య వచ్చినా కూడా పరిష్కరించడమే కాకుండా మా కాలేజీ ఇలా చాలా కాలేజీలు ఉన్నాయి. పదకొండు వేల మంది స్టూడెంట్స్ నా దగ్గర ఉన్నారు, రెండు వేల మంది స్టాఫ్ ఉన్నారు. అందులో అనేక డిపార్ట్మెంట్స్ హెచ్ఓడీలు మాదిగ సోదరులే, తర్వాత రెండు కాలేజీల ప్రిన్సిపాల్స్ కూడా మాదిగ సోదరులే. కాబట్టి మాకు మీతో కలిసి ఈరోజు మీటింగ్లో పాల్గొనే అర్హత ఉంది అని జేమ్స్ గారు నిర్ణయించడం, వారు ఆహ్వానించడం. పదిన్నర కంటే ఖచ్చితంగా పదిన్నరకు వచ్చి అప్పటి నుంచి ఎప్పటిదాకైనా కానీ మా చెల్లెమ్మతో కలిసి వేదిక పంచుకోవాలని ఇక్కడే నేను వెయిట్ చేస్తున్నాను. యాక్చువల్గా నాకు ఈరోజు ఢిల్లీ నుంచి వచ్చినటువంటి team N B A, National Board of Accreditation అనేది జీవితంలో ఎవరైనా కలగనేది దాని ఇన్స్పెక్షన్ జరుగుతుంది. మూడు రోజులు ఇన్స్పెక్షన్, ఒక రోజు కాదు. ఈరోజు మార్నింగ్ నైన్కి వచ్చారు వాళ్ళు, ఈరోజు రేపు ఎల్లుండి ఉంటారు. కానీ వాళ్ళతో టైం స్పెండ్ చేయడం ఎంత ఆనందమో, ఇక్కడ శ్రీదేవి గారితో మీ అందరితో కలిసి టైం స్పెండ్ చేయడం కూడా అంతకు మించిన ఆనందం అనే ఉద్దేశంతో నేను వచ్చాను. మీరు ఒక పెద్ద విజయం సాధించారు మందకృష్ణ మాదిగ గారి సారథ్యంలో. దానికి చేయూతనిచ్చినటువంటి మన నాయకుడు చంద్రబాబు నాయుడు గారిని, వారి కుమారుడు మన యువ నాయకుడు లోకేష్ గారిని మరి చిరకాలం ప్రజలను కన్నబిడ్డలాగా చూస్తూ మాదిగ సోదరులను మరీ మరింత అభివృద్ధి పదంలో తీసుకొచ్చేదానికి వారికి కావాల్సిన నిధులు మరి ప్రభుత్వం ఇస్తుందని నమ్ముతూ, మా వంతుగా మేము కూడా ఎప్పుడైనా చాలాసార్లు కలిసే అవకాశం వస్తుంది కాబట్టి, ఎందుకంటే నేను ఇంజనీరింగ్ కాలేజీల సంఘానికి కూడా రాష్ట్ర స్థాయి అధ్యక్షుడిగా ఉండమని నిన్నగా మొన్నే అడిగారు. ఆ కారణంగా కూడా నేను కలిసినప్పుడు మాతో పాటు మా సమస్యలతో పాటు మీ సమస్యలు కూడా తీసుకెళ్తానని, కలిసి పోరాడదాం, కలిసి ఎదుగుదాం. Thank you very much. అందరికీ ధన్యవాదాలు.